వికారాబాద్ జిల్లా తాండూర్ మండలం అంతారం గ్రామంలోని శివారు తకరారు భూములను నేడు మండల అధికారులు సర్వే నిర్వహించారు. వ్యవసాయ మార్కెట్ యార్డు నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోతున్న నిర్వాసితులకు అంతారంలోని తకరారు భూమిని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో నేడు మండల అధికారులు పోలీసుల బందోబస్తుతో సర్వే చేసేందుకు వెళ్లగా సాగులో ఉన్న అంతారం గ్రామానికి చెందిన సంగెం డప్పురాజు తన తాతల నుంచి 40 సంవత్సరాలుగా సాగు చేస్తున్న తన భూమిలో ఇతరులకు ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తూ వెంట తెచ్చుకున్న పురుగుల మందుతో ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే స్పందించిన పోలీసులు అడ్డగించి నీకు న్యాయం జరిపిస్తామని చెప్పి మందు డబ్బాను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం అధికారులు సర్వే నిర్వహించి అట్టి భూమిలో 2 ఎకరాల 24 గుంటల భూమిని డప్పురాజు కుటుంబ సభ్యులకు ఇవ్వడం జరిగిందని, మిగతా భూమిని భూ నిర్వాసితులకు పంపిణీ చేయడం జరిగిందని అధికారులు తెలిపారు.
మీరు మధ్యలో అడ్డుకుంటున్నారేం?
లేదు, నాయకుడు నేను మంచిగా అంటున్నా.
పొడుగా తీస్తే మాకేడ వెళ్తుంది సార్, నాకు అర్థం కాదు. ఏమ్రా ఇలా కింద ఇట్లా తీస్తే ఈ ముగ్గు దీంట్లో మేము ఇట్లుంటాం అన్నట్లు ఇట్లా ఏం రా నిన్న అట్లే.
డైరెక్టర్ సార్ మీరు కూడా
ఓన్లీ మీరు కొట్లాడ
డైరెక్టర్లు అందరు ఇక్కడ రండి. అంతే అంతే.
ఫోటోలు తీయడం అనుకో, మాకు పొద్దుగాల మీటర్ ఉంటుంది. మేము ఓన్లీ మీరు కొట్లాడ
డైరెక్టర్లు అందరు ఇక్కడ రండి. అంతే అంతే.
మాకు ఒకటి ప్రూఫ్ ఉంటుంది, రేపు ఒకటి ప్రూఫ్ ఉంటుంది.
నీకాడున్న పేపరే కాగితం అయ్యా, నీకాడున్న పేపరే కాగితం అది. ఇప్పుడు నువ్వు 5 ఎకరాల కాగితం ఉంది నీ దగ్గర ఉంది కదా, నీ కాడున్న కాగితమే
అదంటే ఇప్పుడు 5 ఎకరాలు
ఇప్పుడు మాకు కాగితం ఇస్తున్నావు కదా, ఆ 2 ఎకరాలు మిగిలితే అది కూడా కాగితం నీకు ఈ మాట చెప్తున్నాను.
చెప్తున్నాం.
నేను అదే
ఇచ్చే అవకాశం ఉంటే ఇస్తాం లేండి, ఇచ్చే అవకాశం ఉంటే
ఇచ్చేయాలి సార్, ఇచ్చేయాలి.
లేకపోతే మనం
కాదే, మీకంటే పట్టా ఉంది అక్కడ, మీకు పాస్బుక్ ఉంది, కొత్త పాస్బుక్ ఉంది. దానికోసమనే మీకు ఆల్టర్నేటివ్ ఇప్పుడు పాస్బుక్ చేంజ్ కాకుండా సేమ్ విలేజ్ లా వేరే దగ్గర చూపి మనం పాతదే కంటిన్యూ అవుతుంది.
ఎవ్వరి పాస్బుక్లు మారవు, మారదు,
సార్,
ఏం మారదు.
ఇప్పుడు మా దగ్గర కూడా 5 ఎకరాలది మా దగ్గర ఉన్నది. సార్ మా దగ్గర కూడా 5 ఎకరాలది మా దగ్గర ఉన్నది. పేపర్ తీరా మేము కూడా దీంట్లోకి ఎవరు రానియం, మేము రానియం సార్. మాకు చేస్తేనే రావాలి దీంట్లోకి. మీ కాళ్ళు మొక్కుతున్నాము, ఇది కూడా మేము కాళ్ళు మొక్కి చెప్తున్నాం, మా దాంట్లోకి మాకు చేస్తేనే రావాలి, లేకపోతే ఏ ఒక్కరిని కూడా రానియం. కేసులు కానీ ఏం బెకైతే కానీ మా ప్రాణాలు తీసుకుని కూడా మేము తయారున్నాం. మాకు చేసేటట్టు ఉంటేనే మా పొజిషన్లో రావాలి.
ఇప్పుడు ఎంఆర్ఓ కలిసి అది ఏమున్నదో అది
మాకేమున్నా వాళ్ళతో పాటు మాకు కూడా చేస్తే మాకు ఒక గుంట లేదు సార్. మేము మీకు కాళ్ళు కూడా మొక్కుతున్నాం, ఒక గుంట లేదు మాకు.
దానికి ఏం చేయాలో రేపు ఆఫీస్కి రండి.
వచ్చినాక
దానికి ఎట్లా చేయాలి?
ఇప్పుడు కడిలీట ఏం బాధకుండి, ఇప్పుడు పాతొద్దు ఏం బాధొద్దు కడిలీట.
కడిలను పెట్టుకుంటారు.
జాగా మిగిల్చినాం కదా, జాగా అయితే మిగిల్చినాం కదా, జాగా మొత్తం
ఇప్పుడు మీరు కడిలు పెట్టిపోతారు వాళ్ళు, కడిలీట ఏమవుతుంది?
జాగా మిగులుతుంది కదా
సారు, మేము ఏమంటున్నాం సార్,
గుర్తులు పెట్టుకుంటారే, గుర్తులు.
అయ్యా అయ్యా సారు, మేము ఏమంటున్నాము, ఇక 3 రూపాయల పెన్ను రూపాయి పేపర్ మీద రాసి వెళ్ళిపోతే ఇక మేము ఎవరిని కాలు పట్టుకున్నా అంటే కాదు, మన నుంచి చెప్తున్నాం. వచ్చిన తర్వాత మాకు కూడా చేసి చేయండి. మాకు కూడా నేను చేస్తున్నాను మాట, మీ మాట తీస్తాను నేను, మీ మాట తీయను, నేను చెప్తున్నాను, మీ మాట తీస్తున్నాను, మీ మాట తీయను. చెప్తారు మందు లేదనుకో, మందు సార్ నిండా మందు సార్, తాగమంటే మా పిల్లలు. అరే శేఖర్ అట్లా కాదు సార్, మేము అట్లా కాదు సార్, మా దౌర్జన్యం ఇంత దౌర్జన్యం ఏంది సార్, మాకు అర్థం కాదు. ఇస్తాం సార్ మేము. అట్లా కాదు సార్.
చెప్తామా అంటారు.
ఈరోజు ఎంఆర్ గారు ఆర్ఐను పోలీస్ బందోబస్తును ఇద్దరు ఏఎస్ఐ సార్లను పెట్టి దౌర్జన్యంగా మా భూమి దుష్కునికే మేము 1979 నుంచి మా దగ్గర సర్టిఫికెట్ ఉన్నది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఎంఆర్ గారు చూసిపోయిండు, సర్టిఫికెట్ చూపిస్తే సరే మీకు భూమి ఇడిచి పెడతాము తర్వాత అని చెప్పేసి 6 ఎకరాలు చూసుకొని 6 ఎకరాలు బస్మే తండ వాళ్ళకి ఇచ్చిండ్రు. మాకు 4 ఎకరాలు ఇస్తామని చెప్పేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ దౌర్జన్యం కూడా వచ్చి మాకు ఏం ఇంటిమేషన్ ఏం లేకుండా మా పిల్లలతో మేము సొసైటీ చేసుకుని కూడా మేము రెడీ ఉన్నాము. ఆల్రెడీ మందు డబ్బాలు కూడా తెచ్చుకున్నాం మేము. ఎంతవరకు అయితే కూడా మొన్న ఎమ్మెల్యే సార్తో మాట్లాడితే ఎంఆర్ సార్ చెప్తున్నాడు, ఆర్ఐ సార్ కూడా చెప్పిండు, మా దళితులకు అవమానం చేసుకుంటా మేము చస్తే కూడా వస్తామంటే కూడా వాళ్ళు ఇంట లేకుండా సర్వే తెచ్చి కొలిపించి మాకు నాన్న నాన్న తిప్పలు చేస్తారు, మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. కానీ వాళ్ళు సార్ వాళ్ళని దొరికొచ్చి మాకు జబర్దస్త్గా ఇది చేస్తున్నారు.
ఇప్పుడు కబ్జాలు ఎవరు ఉన్నారు? మీరు ఉన్నారా?
కబ్జాలో మేమే ఉన్నాం.
పంట ఏం వేసారు?
కంది వేసినాం. కంది కూడా చూసుకోండి, కంది లాగోడి ఎంతమంది కలిసిండ్రు అంతా మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
5 ఎకరాలు.
5 ఎకరాలు.
5 ఎకరాలు తీసుకున్నారు వాళ్ళు.
5 ఎకరాలు తీసుకొని కొలిచిస్తున్నారు ఆల్రెడీ. బస్సు తండ వాళ్ళకి ఇస్తున్నారు.
మేమున్నాం కబ్జాలో సర్టిఫికెట్ ఉన్నది మా దగ్గర, అంతా ఉన్నది. కానీ వాళ్ళు వినకుండా ఇది చేస్తారు. పాస్బుక్తో సహా ఉన్నది మా దగ్గర, కూడా చెప్పించినాం. కానీ వాళ్ళు వినకుండా ఇంతమంది జనాలు.